ఎన్ని రోజుల నుంచి అబ్జర్వ్ చేస్తున్నాను నాకేమి చెప్పాలని ట్రై చేస్తున్నావా కుమతి చేస్తున్నావా ఏంటి నువ్వు చెయ్యవు నాకు తెలుసు ఎందుకంటే యు ఆర్ ఎ గుడ్ బాయ్ పోనీ నేనేమైనా చెప్తానని ఎక్స్పెక్ట్ చేస్తున్నావా కుమతి చేస్తున్నావా ఏంటి నాకు తెలుసు ఎందుకంటే యువర్ ఎ గుడ్ బాయ్ నువ్వు నాతో ఏదో చెప్పాలని ట్రై చేయట్లేదు పోనీ నేను ఏదైనా చెప్తానని ఎక్స్పెక్ట్ చేయట్లేదు ఏదైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చు కదరా ప్లీజ్ సిక్స్ ఏదో చెప్పావు వెళ్ళిపోతున్నావు అర్థం కాల అర్థం ఏంటో చెప్పవేషి అమితో మాకి అంటే ఏంటయ్యా ఐ లవ్ యూ నువ్వేంటి ఇక్కడ ఇట్లా అమ్మా నన్ను లేరు కాబట్టి సరిపోయింది ఉండుంటే వాళ్ళు బయటికి చూసే వచ్చా అయితే మాత్రం వచ్చేస్తావా ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు ఎవరైనా చూస్తే అయితే నా లోపల రమ్మా వెళ్ళిపోతావు కదా అంటే నాన్న వాళ్ళు వచ్చేసరికి టైం పడుతుంది అంటే ఉండమని కాదు టెన్షన్ గా ఉంది ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు ఎందుకచ్చా తొందరగా చెప్పు మోయ్ తుమాకు బావు అసామీ మశ్మీరి తు మగే మోగా ప్యారెో అంగి మణిపూరి ప్యారీ మూపజ ప్రేమ కరాఠీ న్యా నిన్ను స్నేహికు మలయాళం నాలు ని ప్రీతిస్తూనే కన్నడా నన్ను నే కా మ్యారతూ ము ప్యారా హిందీ నేను ప్రేమిస్తున్నాను అమెతో మాకే బాలోభాషి

మా అబ్బాయి పరిణిత ఇది మా పరిణిత ఏదిరా మా అబ్బాయి పరిణిత ఎక్కడ ఏదిరా మా అబ్బాయి పరిణిత నీతో గొడవ పడదా వచ్చా నువ్వు ఎక్కడ అంటే లోపలికి తొలిపేసుకున్నది అరగంట నుంచి కొడుతున్నా బయటికి రావట్లేదు రమ్మందాన్ని పిలుదాన్ని బయటికి ఏం మాట్లాడుతున్నావు ఆడపిల్ల ఒక్కతే ఉన్న ఇంట్లో ఇంట్లోకి వెళ్ళకూడదున్న ఇంగితం కూడా లేదా నువ్వు చెయ్యతే నేను ఎత్తుతా ఆపడానికి మా బాబు కూడా లేడక్కడ నీతో ఏంట్రా పోలీస్ పోలీసులకి టైంలో పోలీసులకి ఫోన్ చేయాలి అదే కరెక్ట్ ఆలోచన చేసే పట్టుకెళ్తారు మా ఫ్రెండ్స్ ఇంటికి తీసుకొస్తారు కానీ ఆళ్ళు మాత్రం రోజు మీ ఇంటికి వస్తారు అవసరానికి తలగా నొప్పి అసలే పెళ్లివాల్సిన కూతురుంది అనుకుంటావా గవర్నమెంట్ తలుచుకుంటే ఒకటో తారీఖు జీతం తీసుకుంటావు అంతకంటే ఇంకేం చేయలేవు అదే నేను అనుకో ఏమన్నా చేయగలను ఉదయం సాయంత్రం ఆఫీస్కి వెళ్తాం దారంతా మాదే సోమవారం శనివారం గుడికి వెళ్తావు గుడి చుట్టూ మేమే అంతవరకేందుకు పెద్ద రోజు మీ ఇంటి ముందు ఒక పేపర్ ఇసురుతాడు అది తీసుకోవడానికి నువ్వు బయటకు వస్తావు నేను నీ వద్ద పెద్ద రాయి ఇసురుతా అవసరమా నీకు అసలు నీ పెళ్లి కావాల్సిన కూతురుంది నువ్వు మా కాలేజ్ వచ్చి గొడవ చేసావు నేను మీ ఇంటికోసం గొడవ చేశా ఎక్కడితో వదిలేస్తే ఇద్దరికీ మంచిది లేదనుకో అవసరమా నీకు అసలుకే పెళ్లి కావాల్సిన కూతురుంది మనల్ని వదిలేస్తారేంటండి మనకు అసలే పెళ్లి కావలసిన కూతురు ఉంది నిన్న అసలు దొరికిపోయామనుకున్నాను అయినా అంత టెన్షన్లో అన్ని మాటలు ఎలా వచ్చాయి బిల్లు కడతావు కదా అయితే ఓకే డైరీ గేట్ తోనాలి గేట్ నీకే అదేంటి నువ్వు చేయలేకపోయినా ఎవరు రాసుకుంటావు కదా ఇంకా అవసరం లేదు నువ్వు సరే అసలు అసలు నువ్వెందుకు ఎంట్రపోయే ఖాళీగా ఉన్నాను పొద్దులేచాకేదో పని ఉండాలి కదా చెప్తా చెప్తా నీలాంటి తెల్ల తోలు కత్తిలాంటి పెగురి కత్తిగాడికి పడిందని పెట్ట గోడ మీద కూర్చున్న కుర్రాలు కతల కథలగా చెప్పుకుంటే ఉంటాదే తెల్ల తోలో కత్తలంటి ఫిగర్ ని లవ్ చేశావా ఆ సి అం తక నింగేం కావాలే మాటి మాటి కేలా తిరిగి చూడకే లేప గెలుపక లే

తెప్పించుకున్నామని నీకు నాకు తప్ప ఎవరికి తెలియదు నీ పేరు బయటికి రాకుండానే సూసైడ్ చేసుకుంటాను పెళ్లి చేసుకుంటాను ఎందుకంటే పెళ్లి చేసుకున్నా సూసైడ్ చేసుకున్నా ఒకటే కదా మరి ఇప్పుడు ఏం చేయమంటావు అయితే మీ ఇంటికొచ్చి వచ్చి లేచిపోతారమ్మంటే వస్తావా చచ్చిన రాను నాకు మా నాన్న కావాలి నువ్వు కావాలి మా నాన్నతో ఉండే ధైర్యం నీతో ఉండే ఆనందం ఏది లేకపోయినా ఇంకొకటి నక్కొద్దు సరే ఇదే విషయం ఆలోచించి మీ నాన్న చెప్తురా నేను ఇంకా మేటర్లోకి రాలా నేను మీ అమ్మాయి ప్రేమించుకున్నాం ఆ విషయం చెప్పడానికే వచ్చా బయటికి పో నీకు మేటర్ సరే కనివే కాలేదు అనుకుంటా నేను మళ్ళీ చెప్తా నేను మీ అమ్మాయి ప్రేమించుకున్నాం ఆ విషయం మాట్లాడడానికి వచ్చా నేను నా కూతురుతో మాట్లాడాల్సి ఉంది నువ్వు ఇరవై ఏళ్ళ నుంచి నీ కూతురుతో మాట్లాడి ఉంటే ఇప్పుడు నా నీ ఇంటికొచ్చి మాట్లాడాల్సిన అవసరం ఉండేది కాదు కానీ ముందు మేటర్లోకి రా ఎలా నచ్చాడు నీకు అది మేమే మాట్లాడుకున్నాం కానీ ముందు మరి మేటర్లోకి రా మేటర్ తేలేదాకా నేను ఎక్కడి నుంచి వెళ్ళను ఏ మేటర్ తేలాలి ఎన్నిసార్లు చెప్పాలి సామి నేను నీ కూతురు அது மாட்டாங்க